Hi hello friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి పిల్లలకి డే బ్యాంక్లో అయితే తీస్తే మాకు వన్ రూపీ కాయిన్స్లో మనకి ఇయర్ బేస్లో ఎన్ని coins అయితే వెళ్ళినాయి. మనకి స్టార్టింగ్ వచ్చేసి 1994, 6, 7, 8, 98 కూడా ఉంది. 2000, ఈ కాయిన్ వచ్చేసి 2000 and 2001, 2, 3 miss అయిపోయింది, 4, 5 లేదు, 7, 8, 2009, 2010. And next మనకి 2011 కాంచి కంటిన్యూషన్గా 11, 12, 13, 2014, 2015, 16, 17, 18 కూడా ఉన్నాయి. ఇంకా టూ రూపీస్ coins అయితే లేటెస్ట్ కూడా ఉన్నవి. ఇవి వచ్చేసి కొన్ని ఓల్డ్వి ఉన్నాయి one rupee coins, కొన్ని 2000 ఉన్నాయి.